ఈరోజు మనం భారతీయ సినీ రంగంలో మన టాలీవుడ్ సాధించినటువంటి ఒక ఘనతను మీ ముందుకు తీసుకురావటం జరుగుతుంది. ఇందులో ప్రధానంగా భారతీయ సినీ రంగంలో మనం చెప్పుకోవాలంటే బాలీవుడ్ హిందీ పరిశ్రమ, కోలీవుడ్ తమిళ చిత్రసీమ, మాలీవుడ్ మలయాళ చిత్ర పరిశ్రమ, టాలీవుడ్ తెలుగు చిత్రసీమ, అలాగే శాండిల్వుడ్ కన్నడ చిత్ర పరిశ్రమ, ఇలా దక్షిణ భారతదేశానికి సంబంధించినటువంటి చిత్ర పరిశ్రమలన్నింటినీ పరిశీలనలోకి తీసుకుంటే ఒకప్పుడు మన తెలుగు టాలీవుడ్ పరిశ్రమ ఇతర సినీ పరిశ్రమలతో పోటీ పడుతూ ఉండేది. ఇందులో భాగంగానే నాటికి నేటికి తెలుగు చిత్రసీమ అనేది ఈరోజు ఒక ఘనతను సాధించిందనేది మీ దృష్టికి తీసుకురావటం జరుగుతుంది. మరి ముఖ్యంగా తమిళ చిత్రసీమ, హిందీ పరిశ్రమ, మలయాళ పరిశ్రమలతో పోటీ పడేటువంటి మన తెలుగు సినీ పరిశ్రమ సాధించినటువంటి ఘనతల్లో ముఖ్యంగా బాహుబలి 1, బాహుబలి 2 చిత్రాలతో దేశవ్యాప్తంగా ప్రేక్షకుల్ని, అభిమానుల్ని సంపాదించుకున్నటువంటి ప్రభాస్ ఒక ఘనతను సాధించారు. అదేంటంటే భారతదేశంలో ఏ హీరో కూడా ఇంతవరకు తీసుకోనటువంటి రెమ్యూనరేషన్ నిమిషాలలో పదుల కోట్ల సంపాదించడం జరిగింది. అట్లాగే సెకండ్లలో 80 లక్షల రూపాయలు, అంటే ఒక సెకండ్కి నటించినందుకు గాను 80 లక్షల రూపాయలు పారితోషికం పొందడం జరిగింది అనేది మనకు తెలుస్తుంది. ఇందులో ప్రధానంగా మన తెలుగు చిత్రసీమ విషయానికి వస్తే మన సీమ, మన సినిమాలు, మన హీరోలు గ్లామర్ అనేటువంటి ప్రధానమైనటువంటి అంశం మీదనే ఆధారపడి తెలుగు చిత్రసీమ అనేది నడుస్తుంది. అంటే చిత్రంలో నటించేటువంటి ఏ హీరోలైనా సరే ప్రధానంగా ఒక ప్రత్యేకమైనటువంటి గ్లామర్ కలిగి ఉంటారు. అట్లాగే ఒక ప్రత్యేకమైనటువంటి విధానంలో ఉంటారు. ఆ విధానంలోనే ఇప్పుడు ప్రభాస్ సాధించినటువంటి రికార్డు ఒకటి మన ముందుకు తీసుకురాబోతున్నాం అనమాట. 2023 డిసెంబర్ 22న రిలీజ్ అయినటువంటి ప్రభాస్ నటించినటువంటి చిత్రం salaar. ఈ చిత్రము ఇప్పుడు ఒక రికార్డు.
salaar చిత్రము ఇప్పటి వరకు 700 కోట్ల రూపాయలకు పైగా వసూలు చేస్తుందని తెలుస్తుంది. సరికొత్తగా నెట్ఫ్లిక్స్లో కూడా ఈ సినిమా దుమ్మురేపుతుంది. salaar చిత్రంలో ప్రభాస్ యాక్షను, డైలాగ్సు చాలా బాగున్నాయని చెప్పేసి ప్రభాస్ అభిమానులు కానీ సినిమా ప్రేక్షకులు కానీ చెప్పుకోవటం జరుగుతుంది. అట్లాగే ఈ salaar యాక్షన్కు సంబంధించి ప్రభాస్పై సినీ వర్గాలు కూడా చాలా ప్రశంసలు కూడా వెల్లడించడం జరుగుతుంది. ఫైట్స్ బాగున్నాయని చెబుతున్నారు. ఇక ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఈ సినిమా మొత్తం మీద ప్రభాస్ చెప్పేటువంటి డైలాగ్స్ ఏవైతే సినిమా డైలాగ్స్ చిత్రంలో ఉన్నటువంటి డైలాగ్స్ ఉన్నాయో అవి ప్రభాస్ చెబుతున్నటువంటి డైలాగ్స్ 2 నిమిషాలు 6 సెకండ్లు మాత్రమే డైలాగ్స్ అతను చెప్పడం జరుగుతుంది. మరి ఇంత తక్కువ నిడివిలో 2 నిమిషాల 6 సెకండ్ల డైలాగులతో అంత పారితోషికం తీసుకోవటం అనేది చాలా రికార్డు అనమాట ఈ రోజున. ఈ సినిమాలో ప్రభాస్ పాత్రకు 125 కోట్ల రూపాయలు పారితోషికం తీసుకున్నారనేది మనకు తెలుస్తున్నటువంటి సమాచారం. ఇదొక భారతదేశంలో ఇదొక పెద్ద రికార్డుగా కూడా చెబుతున్నారు. ప్రభాస్ సెకండ్కు 80,64,516 రూపాయలు పారితోషికం తీసుకోగా నిమిషానికి పదుల కోట్ల రూపాయలలో పారితోషికం తీసుకుంటున్నటువంటి భారతదేశంలో ఏకైక నటుడు, గ్లామర్ కలిగినటువంటి నటుడు ప్రభాస్గా గుర్తించడం జరిగింది. అట్లాగే మన తెలుగు చిత్రసీమ ఒకప్పుడు భారతదేశంలో దక్షిణాది చిత్రాలతో బాగా పోటీ పడుతూ ఉండేది. మరి ఆనాటికి ఈనాటికి పోటీ పడుతూ పడుతూనే ఈ రోజున తెలుగు పరిశ్రమ, చిత్ర పరిశ్రమ అనేది ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపులోకి రావడం జరిగింది. ప్రధానంగా ప్రభాస్ బాహుబలి 1, బాహుబలి 2 చిత్రాలతో దేశవ్యాప్తంగా ఒక గుర్తింపును కలిగి ఉండటం, అట్లాగే ఈ రోజున salaar చిత్రంలో తీసుకున్నటువంటి రెమ్యూనరేషన్లు కోట్లు ఇవి ఈ యొక్క రికార్డుగా కూడా తెలియజేయబడుతుంది. ఇంకా మన చిత్ర పరిశ్రమ, తెలుగు tollywood చిత్ర పరిశ్రమ ఇంకా ముందు ముందుకు వెళ్ళాలని చెప్పేసి కోరుకుందాం.